నక్కరాజు పందిరాజు. ఒక అడవిలో ఒక నక్క, ఒక పంది జతగా ఉండేవి. అడవిలోని జంతువులన్నీ నక్కను పందిని తన రాజులాగా కొలిసేవి. మామూలుగా ఆ రెండు అడవిలో కలిసి మేత మేస్తూ ఉండేవి. అయితే ఒకనాడు నక్కరాజు పందిరాజు మేతను వెతుక్కుంటూ ఆ ఊరు వైపుకు పోయారు. పోయి పోయి ఆ ఊరు ముందరే ఉన్న తోటలోకి పోయారు. అక్కడ ఆ రెండింటికి కావాల్సినంత ఆహారం దొరికింది. ఆ రోజు తోటలోని వాటినంత దొరికిన ఆహారం చాలా రుచికరంగా ఉంది. అంతేకాక కుప్పలు కుప్పలుగా ఉన్నది కూడా. అటు తర్వాత నక్కరాజు పందిరాజు ప్రతిరోజు ఆ తోటకే వెళ్ళి కడుపు నిండా మెక్కటం మొదలుపెట్టారు. ఇలా కులాసాగా నడుచుకుంటూ తోటకు వెళ్ళటం, అక్కడ కావాల్సినంత మెక్కటం, ఆ పైన ఇంటికి పోయి పడుకోవటం, ఇది రోజువారీ పని అయిపోయింది మిత్రులిద్దరికి. రోజు అక్కడికి చేరుకోగానే వెంటనే నక్క పంది రెండు తనకు దొరికిన ఆహారం మీదకు దూకేవి. అయితే నక్క త్వరగా మేసేసి తోట నుండి బయటకు వచ్చేది, గట్టిగా కోతలు పెట్టేది. పంది మాత్రం నిదానంగా కడుపు నిండా తిన్నాక కానీ అక్కడి నుంచి కదిలేది కాదు. ఈ తతంగం అంతా ప్రతిరోజు నడిచేది. ఒకనాడు నక్క పెట్టే కోతలకి విన్న ఆ తోట యజమాని అడవి జంతువుల బారి నుండి తన పంటను ఎలా కాపాడుకోవాలో ఆలోచించాడు. మంచి వేట కుక్కలను పట్టుకున్నాడు. మర్నాడు నక్క కోతలు పెట్టే సమయానికి వాటిని తోటలోకి వదిలాడు. ముందుగా తినేసి తోట బయట వెళ్ళి కూర్చున్న నక్క వేట కుక్కల రాకను పసిగట్టి హడావిడిగా అడవిలోకి పారిపోయింది. కానీ ఇంకా తోటలోనే తీరిగ్గా మేస్తున్న పంది మాత్రం ఆ వేట కుక్కలకు దొరికిపోయింది. ఆ వెంటనే తోట యజమాని వచ్చి పందిని పట్టుకుని చెట్టు కట్టేశాడు. కట్టేసి, పందిరాజా, ఇన్నాళ్ళు నువ్వు నా తోటలోనే పంటంతా తిన్నావు, అందుకుగాను నువ్వు నాకు నష్టపరిహారం తప్పక చెల్లించాలి అన్నాడు. నా దగ్గర ఏముంది మీకు ఇవ్వటానికి, ఏదో ఒక సంవత్సరం పాటు చెప్పిన పని చేసుకుంటూ ఉండిపోతాను, మీ బాకీ తీర్చేస్తా అన్నది పంది. ఇప్పుడు దారిలోకి వచ్చావన్నాడు రైతు. దానితో తోటలోనే పని పెట్టాడు. పందికి కూడా నోరు మూసుకుని ఆ తోటలోనే పని చేసుకుంటూ ఉండిపోయింది. కానీ పారిపోయిన నక్క కథ వేరేగా ఉంది. అది బాగా తినమరిగింది. తన మిత్రుడు పంది వేట కుక్కలకు దొరికిపోయిన తర్వాత కూడా నక్క ఆ తోటకు పోకుండా ఉండలేకపోయింది. నా అంతటి వాళ్ళని మామూలు వేట కుక్కలకు దొరుకుతానా అనుకుంది. అయితే ఒకనాడు అది కూడా వేట కుక్కలకు దొరికిపోయింది. పందితో కలిసి ఆ తోటలో పని చేయాల్సి వచ్చింది. అయితే అప్పటికే పందికి పని బాగా అలవాటైంది. అది బాగా కష్టపడి పనిచేసింది. కొత్తగా చేరిన నక్కకు పని చేయడం వచ్చేది కాదు. అదీకాక అంతవరకు పని పాట లేక తిని తిరిగే నక్కకు పని చేయడానికి మనసు కూడా ఒప్పేది కాదు. అందుకని అది పోయి ఓ చెట్టు కింద పడుకుని నిద్రపోతూ ఉండేది. అయితే రైతు తోటకు వచ్చే సమయం అవుతున్నప్పుడు అది పంది దగ్గరికి వెళ్ళి, యజమాని అన్నం తెచ్చే టైం అయింది, నువ్వు పోయి కాళ్ళు చేతులు కడుక్కో అని చెప్పేది. పంది అట్లా వెళ్ళి తన కాళ్ళు చేతులు కడుక్కోగానే నక్క తన ఒంటి నిండా బురద పూసుకునేది. యజమాని వచ్చి చూసి, ఓహో, నక్క బాగా పనిచేసింది, అందుకని దానికి బురద అంటింది. పంది చూడు ఎంత శుభ్రంగా ఉందో, ఇది అస్సలు పనిచేయలేదు, అనుకున్నాడు. నక్కకు బాగా ఇష్టంగా ప్రేమగా తిండి పెట్టేవాడు. యజమాని పోగానే నక్క పందితో, చూసావా రైతుకు నేనంటే ఎంత ఇష్టమో, నువ్వు కూడా పని చేయమాకు, నాలాగే చెట్టు నీడలో పడుకో, పని అసలు చేయకు, అప్పుడు కానీ రైతు నీకు కడుపు నిండా తిండి పెట్టడు అనేది. అయితే ఒకనాడు నక్క కర్మ కొద్దీ యజమాని ఏదో పని ఉండి రోజు కంటే ముందుగానే తోటకు వచ్చేశాడు. ఆ సమయానికి నక్క కొబ్బరి చెట్టు నీడలో పడుకుని ప్రశాంతంగా నిద్రపోతూ ఉన్నది. రైతు తనని చూసి కూడా ఏమీ అనకుండా తన పని చేసుకున్నాడు. అయితే ఇక యజమాని రోజు వచ్చే టైం అయ్యే టయానికి నక్క కాస్త పోయి పందితో చెప్పడం మొదలుపెట్టింది. పంది వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుంది. నక్క పోయి తన ఒంటికి బురద పట్టించుకుంది. అదంతా యజమాని కళ్ళారా చూశాడు. రైతుకు రోజు జరిగే తతంగం అర్థమైంది. ఆ పైన రైతు నక్కకు పట్టుకుని ఎండుమిరపకాయల పొగ పెట్టాడు. నీతి నిజాయితీ ఏనాటికైనా గెలుస్తాయని తెలుసుకున్న నక్క అప్పటి నుండి బుద్ధిగా పనిచేయటం మొదలుపెట్టింది. త్వరలోనే ఆ రెండు అప్పు తీర్చేసి అడవికి చేరుకుంది.